ప్రయాగరాజ్ కుంభమేళా రెండు వందల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరిలో జరిగింది. దీనికి దాదాపు వంద కోట్ల జనాభా గంగా స్నానం చేసి వరల్డ్ రికార్డ్ సృష్టించారు. ఈ జనానికి ఈ జనాలను చూస్తే ఎవరికైనా గంగా స్నానానికి ఇంత ప్రాముఖ్యత ఉందా అని ఆశ్చర్యపోతారు. గంగా నది ఈ సమయంలో చాలా వేగంగా పూర్తి నిండుగా ప్రవహిస్తుంది. ఆ గంగమ్మ తల్లిని చూడటానికి ఎవరికైనా రెండు కళ్ళు చాలవు, అంత అద్భుతంగా ప్రవహిస్తుంది. ఈ విషయంలో భారత ప్రభుత్వాన్ని తప్పక ప్ర ప్రశంసించాలి. ఇంత మంచి అవకాశం, ఆ గంగా ప్రవాహంలో స్నానం చేయటం ఆ భగవంతుడు ఇచ్చిన వరం అని భావించక తప్పదు. గంగానది గంగోత్రిలో పుట్టి ఆ హిమాలయాల నీటిని స్వయంగా తీసుకొచ్చి మనకు స్నానం చేయడానికి వీలుగా ఒక నదిలా మారి ప్రవహిస్తుంది. ఆ తేజం, ఆ అద్భుతం కళ్ళారా చూస్తే కానీ వర్ణించలేము. ఎంత వర్ణించినా తక్కువే అనిపిస్తుంది. కుంభమేళాలో ప్రభుత్వం చేసిన సదుపాయాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇంతమంది జనానికి కాలకృత్యములు తీర్చుకోవడానికి మరియు అన్నప్రసాదాల సదుపాయాలు కలిగించడం ఊహ ఊహకి అందని సత్యం. ఇందులో భారత ప్రభుత్వం సఫలీకృతం అయిందనే చెప్పాలి. సంగం ఘాట్లో స్నానం చేస్తే చాలు, జీవితం ధన్యం అవుతుందని ఈ జనం సంగం ఘాట్కి చేరుకున్నారు. ప్రయాగరాజులో రెండు ఘాట్లు ఉన్నాయి. ఒకటి సంగం ఘాట్, రెండవది ఆరియల్ ఘాట్. వచ్చిన వాళ్ళు అందరూ రెండు ఘాట్లోనూ స్నానం చేస్తే ఇంకా పుణ్యం వస్తుందని రెండు ఘాట్లోనూ స్నానం చేస్తున్నారు. ఆడ మగ పిల్లలు అందరూ ఉత్సాహంగా స్నానం చేయటం మనం చూస్తున్నాం.